నమస్తే. ఇప్పుడు నేను Celebrities Collections నుంచి పట్టు శారీస్ చూపిస్తున్నాను. ఇవి ఆర్ట్ సిల్క్ శారీస్ అన్నమాట. ఇది మంచి గ్రీన్ కలర్కి ఇలా పర్పుల్ బార్డర్ వచ్చింది. పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద పెద్ద బార్డర్ వచ్చింది. దీని పళ్ళు ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా, పళ్ళు ఇలా వస్తుంది, ఇలా వస్తుంది పళ్ళు. బార్డరు పైన ఇలా చిన్న బార్డర్ వస్తుంది, కింద ఇలా పెద్ద బార్డర్ వస్తుంది, పెద్ద బార్డర్ వస్తుంది. చూస్తున్నారు కదా. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ చీర ఖరీదు 600 రూపీస్. ఇంతకుముందు మనం ఇదే చీర చిలకపచ్చలో చూసాము. ఇది బాటిల్ గ్రీన్లో వస్తుంది. దీనిపైన బార్డర్ ఇలా చిన్నగా వస్తుంది, కింద ఇలా పెద్దదిగా వస్తుంది. చీర డిజైన్ ఇలా వస్తుంది. చీర అంతా కూడా జరీతో లైన్స్ ఇచ్చాడు. ఈ లైన్స్ వీవింగ్లోనే వచ్చింది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు, చూస్తున్నారు కదా, ఇది పళ్ళు. ఇది బ్లౌజ్. బ్లౌజ్ డిజైన్ ఇలా వస్తుంది. దీని ప్రైస్ వచ్చి 600. ఇది ఎల్లో కలర్ శారీ. దీనికి బ్లూ అండ్ రాణి కలర్ బార్డర్ ఇచ్చాడు. పైన ఇలా చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద ఇలా పెద్ద బార్డర్ ఇచ్చాడు. చీర అంతా ఇలా జరీ స్ట్రైప్స్ వస్తాయి. దీని పళ్ళు ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది పళ్ళు. బ్లౌజ్ ఇలా వస్తుంది. ప్రైస్ వచ్చి 600 రూపీస్.
ఇది బెనారస్ ఆర్గంజా చీర. పైన ఇలా చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద ఇలా పెద్ద బార్డర్ ఇచ్చాడు. దీని పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, బెనారస్ ఆర్గంజా శారీ. దీని ప్రైస్ వచ్చి 1000 రూపీస్. ఓవరాల్గా లుక్ వచ్చి ఇలా ఉంటుంది. ఇది బెనారస్ సెమీ కతాన్ పట్టు చీర. మంచి పింక్ కలర్లో వచ్చింది చీర. చీర డిజైన్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, బార్డర్ ఇలా వస్తుంది, డిజైన్ అంతా ఇలా వస్తుంది. సెమీ కతాన్ పట్టు చీర ఇలా వస్తుంది. చీర బార్డర్ ఇలా వస్తుంది, చీర పళ్ళు ఇలా వస్తుంది. ఇది చీర పళ్ళు చూస్తున్నారు కదా, చీర పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది, జకాట్ బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చి 1000 రూపాయలు. ఇది బెనారస్ లెనిన్ శారీ. ఇది కూడా ఒక మంచి colour, bottle green colour sari. ఇది వేరే గ్రీన్ కలర్ శారీ, సీ గ్రీన్ అయ్యి ఉండొచ్చు బహుశా. ఇలా వస్తుంది. దీని డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు ఇలా వస్తుంది. పైన ఇలా చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద ఇలా పెద్ద బార్డర్ ఇచ్చాడు. బ్లౌజ్ ఇలా రన్నింగ్లోనే వస్తుంది.
ఇది బెనారస్ సెమీ కతాన్ పట్టు చీర. దీని డిజైన్ ఇలా వస్తుంది, బార్డర్ ఇలా వస్తుంది, దీని పళ్ళు ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా జకార్డ్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్, మీటర్ బ్లౌజ్ వస్తుంది. బెనారస్ సెమీ కతాన్ శారీ. ఇప్పుడు ఆషాఢ మాసం డిస్కౌంట్స్లో వీటి రేటు కేవలం 1000 రూపాయలు మాత్రమే. ఓవరాల్గా శారీ లుక్ ఇలా వస్తుంది. ఇది బెనారస్ లెనిన్ శారీ, మంచి పింక్ కలర్లో వచ్చింది. చీర డిజైన్ ఇలా వస్తుంది. పైన బార్డర్ ఇలా చిన్నగా వస్తుంది, కింద బార్డర్ ఇలా పెద్దదిగా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ చీర రన్నింగ్లోనే ఇచ్చేశాడు. చూసారు కదా, ఓవరాల్గా శారీ లుక్ ఇలా వస్తుంది. ఇది బెనారస్ శారీ. దీని డిజైన్ ఇలా వస్తుంది. బార్డర్ ఇలా రాణి పింక్లో వచ్చింది. చీర కలర్ గోల్డ్ కలరు, బార్డర్ రాణి పింక్ కలరు. పైన ఇలా చిన్న బార్డర్ వస్తుంది, కింద ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. చీర మొత్తం టిష్యూ వచ్చింది. దీని పళ్ళు ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, పళ్ళు ఇలా వస్తుంది. చీర డిజైన్ ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది, జకార్డ్ బ్లౌజ్. చీర ప్రైస్ వచ్చి 1200. ఇది బెనారస్ చీర, మంచి గ్రే కలర్ శారీ. చీర డిజైన్ ఇలా వస్తుంది, బార్డర్ ఇలా వస్తుంది. రెండు వైపులా సేమ్ బార్డర్ ఇచ్చాడు. దీని పళ్ళు ఇలా వస్తుంది. చూసారు కదా, పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది.
దీని ప్రైస్ వచ్చి 1500. ఓవరాల్గా శారీ లుక్ ఇలా వస్తుంది. ఈ చీర Banaras Chanderi sari. Lemon yellow colour మీద ఇలా బూటీ వచ్చింది. ఈ బూటీ అంతా కూడా వీవింగ్లోనే వచ్చింది. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. దీని బార్డర్ వచ్చి ఇలా వస్తుంది. రెండు వైపులా సేమ్ సైజులో బార్డర్ ఇచ్చాడు. ఈ శారీ బ్లౌజ్ వచ్చి ఇలా బ్రొకెట్లో వస్తుంది. ఈ శారీ పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. ఇది పళ్ళు డిజైన్ చూస్తున్నారు కదా. చీర చాలా చాలా బాగుంది. పూర్తిగా కాటన్ ఫీలింగ్తో వచ్చే చీర అన్నమాట. దీని ప్రైస్ వచ్చి 1800. ఇప్పుడు నేను చూపిస్తున్న చీర బెనారస్ చందేరి కాటన్ శారీ. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది డిజైన్. చీర మొత్తం కాటన్ ఫీలింగ్లో ఉంటుంది. దీని బార్డర్ వచ్చి ఇలా ఇచ్చాడు. రెండు వైపులా సేమ్ బార్డర్ ఇచ్చాడు. చీర అంతా ఇలా బూటీ వస్తుంది. ఈ బూటీ అంతా కూడా వీవింగ్లోనే వస్తుంది. మొత్తం అంతా కూడా వీవింగ్ బూటీ అన్నమాట. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, బ్రొకెట్లో బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్గా ఈ శారీ లుక్ ఇలా వస్తుంది. చీర ప్రైస్ 1800. ఇది బెనారస్ టిష్యూ శారీ. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. టిష్యూ అయినా కూడా చాలా స్మూత్గా చాలా నీట్గా ఉంటుంది చీర. గోల్డ్ కలర్కి ఇలా రెడ్ కలర్ బార్డర్ ఇచ్చాడు. దీని బ్లౌజ్ చూద్దాం. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. స్లీవ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. చూసారు కదా, ఇది బెనారస్ టిష్యూ శారీ. దీని ప్రైస్ వచ్చి 1500 రూపాయలు మాత్రమే. దీని వెయిట్ మొత్తం కలిసి 200-300 గ్రాములు కూడా ఉండదు. ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. ఇది బెనారస్ లెనిన్ శారీ.
ఇది మంచి పెసర గ్రీన్ కలర్. చూస్తున్నారు కదా, డిజైన్ ఇలా వస్తుంది. పైన ఇలా చిన్న బార్డర్ ఇచ్చాడు, ఇలా చిన్న బార్డర్ ఇచ్చాడు. పళ్ళు ఇలా వస్తుంది. కింద ఇలా పైతానీ బార్డర్ ఇచ్చాడు. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. ఓవరాల్గా ఈ చీర లుక్ ఇలా వస్తుంది. చీర అంతా కలిసి 200 are 300 grams మాత్రమే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఈ చీరలు రెండు కూడా ఇప్పుడు ఆషాఢ మాసం డిస్కౌంట్లో కేవలం 1500 మాత్రమే. ఇది బెనారస్ లెనిన్ శారీ, ఎలిఫెంటా గ్రే కలర్లో వచ్చింది. పైన ఇలా చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద పెద్ద బార్డర్ ఇచ్చాడు. చాలా చాలా లైట్ వెయిట్. అంతా కలిసి ఒక 200 గ్రామ్స్ కూడా ఉంటుందో ఉండదో అనిపించేలాగా ఉంటుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, చీర డిజైన్ ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. దీని ఓవరాల్ లుక్ చూసారు కదా, ఇలా వస్తుంది. నా వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.